పప్పు, రసం, సాంబార్, పెరుగన్నం లాంటి వాటిలో పక్కన నంచుకోవడానికి చల్లమిరపకాయ ఉంటే వాటి టేస్ట్ కూడా డబుల్ అవుతుంది. చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. challamirapakayalu చేసుకోవడానికి ఇదే మంచి టైం అండి. మిర్చి తక్కువ రేటు ఉంది, ప్లస్ ఎండలు కూడా మండిపోతున్నాయి కదా, చాలా సింపుల్గా ఎండిపోతాయి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే చల్లమిరపకాయల కోసం సపరేట్గా పెరుగు కానీ మజ్జిగ కానీ యూజ్ చేయనండి. నార్మల్గా ఇంట్లో మనం వెన్నపూస తీసుకోవడానికి మీగడ కలెక్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, వెన్న తీసిన తర్వాత మజ్జిగ వస్తాయి కదా, ఆ మజ్జిగతోటి నేను challamirapakayalu ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఫ్రెష్ పెరుగు మజ్జిగతోటి కన్నా కూడా ఇలా పుల్లటి మజ్జిగతోటి కనుక challamirapakayalu చేసుకున్నట్లయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ మొత్తం కూడా ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకుని ఒక పావు కప్పు వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువగా ఉండేట్టు చూసుకోండి. అలాగే మిర్చి మునగటానికి సరిపడన్ని వాటర్ పోసేసి చక్కగా కలిపి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మిర్చి రెడీ చేసుకుందాం. మిరపకాయలు వచ్చేసి ఈ విధంగా పొడవుగా లావుగా ఉండేవి చూసి తీసుకోండి. ఇవైతే అంత ఎక్కువ మంట ఉండవు అనమాట, స్పైసీనెస్ అనేది తక్కువ ఉంటుంది, పిల్లలు కూడా తినడానికి బాగుంటుంది. కొంతమంది బజ్జీ మిరపకాయలతో కూడా చేస్తూ ఉంటారు, బట్ బజ్జీ మిర్చితోటి అంత టేస్ట్ ఉండవండి. ఇలాంటి మిరపకాయలు అయితేనే చాలా మిరపకాయలు బాగుంటాయి టేస్ట్. చూడండి, ఈ విధంగా కింద వైపు కట్ చేసేసి తర్వాత మధ్యలోకి చీల్చి లోపల గింజలన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. పిల్లలు కూడా తింటారు, స్పైసీనెస్ తక్కువ ఉండాలి అనుకునే వాళ్ళు ఇలా లోపల ఉన్న గింజలన్నీ కూడా సపరేట్ చేసుకోండి. లేదు ఓన్లీ పెద్దవాళ్ళ కోసమే, అది కూడా కాస్త స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళు గింజలు తీయకుండా జస్ట్ మధ్యలో ఒక ఘాటు పెట్టి ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే అన్నిటికీ ఈ విధంగా గింజలు తీసేసాను. మా పిల్లలు ఇవి చాలా ఇష్టంగా తింటారు, పప్పులో పెరుగన్నంలో ఎక్కువగా తింటూ ఉంటారు. అందుకని నేను మిరపకాయల్లో గింజలన్నీ కూడా తీసేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇవి మొత్తం కూడా ఒక కేజీ మిరపకాయలండి. అండ్ ఈ మజ్జిగ వచ్చేసి చిక్కటి మజ్జిగ ఒక లీటర్ వరకు ఉంటాయన్నమాట. ఇందులో వేసిన ఉప్పు అంతా కూడా కరిగిపోయేట్టు ఈ విధంగా కలిపేసుకుని ఈ మిరపకాయలన్నీ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అండ్ నేను ముందుగానే మిరపకాయలని కడిగి తుడిచి ఆ తర్వాత కట్ చేసుకున్నా అండి. మనం బయట నుంచి మిరపకాయలు తెచ్చుకుంటాం కదా, వాటిని శుభ్రంగా కడిగేసి తేమ లేకుండా తుడిచి ఆ తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా మిరపకాయలన్నీ కూడా మజ్జిగలో వేసేసి లోపలికి వెళ్ళేట్టు గట్టిగా నొక్కి పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఈ మజ్జిగలో మిరపకాయల్ని కనీసం మూడు రోజుల పాటు ఊరనివ్వాలి. ఈ మజ్జిగలోనే మిరపకాయలు కంప్లీట్గా కలర్ చేంజ్ అయిపోవాలి. అండ్ ప్రతిరోజు కూడా మూత తీసి చక్కగా ఒకసారి కలిపి పెడుతూ ఉండండి. నేను ఇక్కడ మూడో రోజు తర్వాత చూపిస్తున్నాను చూడండి. మూడు రోజులకి చక్కగా ఇలా మిరపకాయలు కలర్ మారిపోతాయి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత మజ్జిగలోంచి వీటన్నిటినీ కూడా వడకట్టి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మజ్జిగని లోపల వరకు పీల్చుకొని ఉంటాయి కాబట్టి ఇలాంటి స్ట్రైనర్లోకి తీసుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు పక్కన పెట్టేశారనుకోండి, ఎక్స్ట్రాగా పీల్చుకున్న మజ్జిగ అంతా కూడా వదిలేస్తాయి. కొంతమంది మార్నింగ్ టైం ఎండలో పెడతారు, మళ్ళీ ఈవినింగ్కి ఆ మిరపకాయలు మళ్ళీ మజ్జిగలో వేసి పెడుతూ ఉంటారు. అలా ఏం అవసరం లేదండి, జస్ట్ ఇలా మూడు రోజులు నానబెట్టుకుంటే చాలు. మళ్ళీ మళ్ళీ వీటిని మజ్జిగలో వేయాల్సిన పని లేదు. చక్కగా ఇలా అన్నీ కూడా వడకట్టి తీసేసుకుని ఈ మజ్జిగ మొత్తం ఒడిచిపోయేలాగా ఒక ఐదు పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా మజ్జిగ మొత్తం కూడా ఒడిచిపోయి మిరపకాయలు చక్కగా రెడీ అయిన తర్వాత మీకు ఎండ ఎక్కువగా ఎక్కడొస్తుందో చూసుకొని అక్కడ ఇలాంటి బియ్యం బస్తా కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ వేసేసి దాని మీద ఈ మిరపకాయలన్నీ కూడా పలచగా ఆరబెట్టుకోవాలి. ఇలా పలచగా ఆరబెట్టేసుకోవాలి. ఎవ్రీడే కూడా మార్నింగ్ టైం ఎండబెట్టి ఈవినింగ్ కల్లా తీసి పక్కన పెట్టేసుకోండి. నేను టమాటా ఎండు ముక్కల పచ్చడి అలాగే ఈ చల్లమిరపకాయలు రెండు కూడా ఒకే రోజు ప్రిపేర్ చేశాను అనమాట. అవి కూడా పక్కన ఎండుతున్నాయి. ఈ టమాటా నిల్వ పచ్చడి రెసిపీ ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. మీకు డీటెయిల్డ్ వీడియో కావాలి అంటే ఇంకో టూ త్రీ డేస్లో కంపల్సరీ అది కూడా పోస్ట్ చేస్తాను. చూడండి, రెండు మూడు రోజుల కల్లా చక్కగా ఇలా మిరపకాయలు ఎండిపోతాయి. యాక్చువల్లీ ఇది రెండో రోజు అనమాట. రెండో రోజుకి ఈ విధంగా ఎండాయి. ఇది రెండో రోజు ఈవినింగ్ అనమాట. మార్నింగ్ టైంలో కొంచెం ఎండినట్టు కనిపించాయి. ఈవినింగ్ కల్లా ఇలా చక్కగా కలర్ మారిపోయాయి. ఇవి ఎండినట్టు ఉన్నాయి కానీ ఇంకా మెత్తగా ఉన్నాయండి. ఇలా పట్టుకుంటే మనకి తెలుస్తుంది కాస్త మెత్తగా ఉన్నాయన్నమాట. ఇవి కంప్లీట్గా ఎండిపోవాలి. మరుసటి రోజు అంటే మూడో రోజు కూడా నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండలో పెట్టి ఆ తర్వాత చూపిస్తున్నా చూడండి. ఇలా చక్కగా గలగల్లాడుతూ ఇలా తుంచినప్పుడు పళ్ళుమని ఇరిగిపోవాలన్నమాట. ఇలా విరిగితేనే మనకి పర్ఫెక్ట్గా ఎండినట్టు. ఎండిన మిరపకాయల్ని మీరు ఎయిర్ టైట్గా స్టోర్ చేసుకున్నారంటే సిక్స్ మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. వీటిని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ ఇలా కొంచెం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుని తీసుకోవడమే. ఇవి ఫ్రై చేయడానికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. జస్ట్ కొద్దిగా నూనె వేసుకుని మిరపకాయలు వేసేసి ఫ్రై చేసుకోవడమే. ఇవి ఎక్కువగా మాడిపోకుండా దగ్గరే ఉండి ఈ విధంగా జస్ట్ కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకుంటే సరిపోతుంది. పప్పు, రసం, సాంబార్, పెరుగన్నం దేంట్లోకైనా పక్కన నంచుకోవడానికి చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇదేం కొత్త రెసిపీ కాదు కదా, మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో చేస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. బట్ ఈ జనరేషన్ వాళ్ళైతే ఇలాంటి టేస్టులు మర్చిపోయి అన్నీ కూడా ఫాస్ట్ ఫుడ్లకే అలవాటు పడుతున్నారు. మనం కొత్త కొత్త వంటలు ఎన్నో కనిపెడుతున్నాం కానీ ఓల్డ్ is gold అన్నట్టు పాతకాలంలో వాళ్ళు చేసే వంటలే ఎంతో కమ్మగా ఉంటాయి కదా. నాకైతే ఎక్కువగా మా అమ్మమ్మ చేసే వంటలే చాలా బాగా నచ్చుతాయి. ఆవిడ చేసే రెసిపీస్ అన్నీ కూడా నేను ట్రై చేస్తూ ఉంటాను. మరి మీకు ఈ జనరేషన్ ఫుడ్ ఇష్టమా, ఓల్డ్ జనరేషన్ ఫుడ్ ఇష్టమా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.